దాంట్లో ఈ రాష్ట్రానికి సంబంధించి మనం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు సంబంధించి ప్రెస్ మీట్లోనే ఎక్కడో కాదు బహిరంగంగానే నా కూతురు భారతీయ జనతా పార్టీలో చేరాలి, చేరి భారతీయ జనతా పార్టీ కండువా వేసుకోవాలి, ఏక్నాథ్ షిండే రూపంలో కావాలి, లేని ఎడల మిమ్మల్ని అరెస్టు చేస్తాం, ఈడీ విచారణకంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, దాదాపుగా నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధించడానికి ఆస్కారం ఉంటుంది, లేదా సంవత్సరం పాటు ఇప్పటికే అందులో ఉన్న సుకేష్ చంద్రశేఖర్ కానీ ఢిల్లీకి సంబంధించిన డిప్యూటీ సీఎంగా పనిచేసిన మనీష్ సిసోడియా లాంటి వాళ్ళే అరెస్ట్ అయ్యలు అని చెప్పిన పరిస్థితి కనబడింది. దాని తర్వాత జరిగింది ఏంటి అంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ అనే పేరు వినప వినబడకుండా రేవంత్ రెడ్డి ఒక చర్చ చేస్తున్నాడు. ఏంది అంటే తెలంగాణలో కేవలం రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి మాత్రమే ముఖ్యమంత్రి అనేది మీరు రెండు వేల ఇరవై మూడు వరకు అనుకుంటారు, కానీ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పూర్తి స్థాయిలో ఇక శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి ఎవరు అంటే ఎనుముల రేవంత్ రెడ్డి అనే పేరు వినబడాలి అనే కోణంలో ఆయనే ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరినీ కొందరిని బెదిరింపులు చేయడం, పార్టీలోకి లాగడం, కొందరికి పదవుల ఆఫర్ చూడడం, పార్టీలోకి రావడం, కొందరికి ఆస్తులకు సంబంధించిన తగాదాలు అంటే ఆస్తులకు సంబంధించిన ఇబ్బందులు పెట్టడం, పార్టీలోకి లాగడం, ఇది ఈయన వ్యూహం. ఇక్కడ బీజేపీ కేసీఆర్కు సంబంధించి ఏంటంటే ఈ బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ పార్టీని ఎట్లనైనా ఖతం చేయాలి, తెలంగాణలో కేవలం ఉంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏక్నాథ్ షిండే రూపంలో భారతీయ జనతా పార్టీకి వెళ్ళడానికి అన్ని రకాల మార్గాలు సుగమమైనాయి అనేది మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలే చెప్పిన పరిస్థితి కనబడింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ నుంచి ప్రధానంగా కూడా ఇక్కడ ఉన్న పదిహేడు స్థానాలలో బీజేపీ జెండా ఎగరవేయాలి. బీజేపీ జెండా ఎగరవేయాలంటే బీజేపీ మీద ఒక మరక ఉంది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అనే ఒక చర్చ కొనసాగింది. సో ఈ చర్చ లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయాలి. ఎమ్మెల్సీ కవిత దేంట్లో ఉంది అంటే లిక్కర్ స్కామ్లో ఉంది. ఈ లిక్కర్ స్కామ్ అనేది ఈ రోజుది కాదు కదా, ఈ లిక్కర్ స్కామ్ అనేది ఎప్పటి నుండో చోటు చేసుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఈ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా కూడా కవితని ఎలానైనా అరెస్టు చేయాలి, బీజేపీ బీఆర్ఎస్కు సంబంధించి వీళ్ళకి సంబంధం లేదనేది తెలంగాణ ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పదే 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 ముద్ర వేస్తూ వచ్చింది బీజేపీ బీఆర్ఎస్. సో ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం ద్వారా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదు అనేది ఇప్పుడు వీళ్ళు మాట్లాడడానికి ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరు తెరవడానికి కూడా ఆస్కారం లేదు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో వీరు మాట్లాడే ప్రధానమైన అంశం ఏంది అంటే కేవలం వాళ్ళ ఆరు గ్యారెంటీలనే చెప్పుకోవాలి, లేకపోతే వంద రోజులలో వాళ్ళు అమలు చేసిన విషయాలు మాత్రమే చెప్పాలి.